విశాఖ జిల్లా గాజువాక కురుమన్నపాలెంలో 4S హాస్పటల్ చైర్మన్ and founder doctor మురళీకృష్ణ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన యువతను ఉద్దేశించి ముఖ్యమైన సూచనలు చేశారు. పండుగ ప్రయాణాల సమయంలో గానీ, ఆటపాటలు, వేడుకలలో పాల్గొనే సమయంలో గానీ తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. వేగవంతమైన వాహనాలు, నిర్లక్ష్యం వల్ల ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయన్నారు. ఒక వైద్యుడిగా ప్రజల ఆరోగ్యం, ప్రాణభద్రతే ముఖ్యమని పేర్కొంటూ సంక్రాంతి సురక్షితంగా, ఆనందంగా జరుపుకోవాలని కోరారు.
సంక్రాంతి శుభ సందర్భంలో నేను మా హాస్పిటల్ తరఫున ప్రతి పేషెంటు కుటుంబం ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ సంక్రాంతి రోజున ఈ 3 రోజులు యూత్ కానీ మిగతా ప్రజలు ఊళ్ళకి వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు కూడా వదిలేయకుండా వాళ్ళని ఒక కేర్ చేసుకోవాలి. చిన్న చిన్న పిల్లలు ఈ మధ్యన చూస్తున్నాం, అసలు నదుల్లో, చెరువుల్లో పడిపోయి, కాలువల్లో పడిపోయి, అలాగే road accidents, motor bike accidents ఇవన్నీ అవుతున్నాయి. యూజువల్గా 10 దాటిన తర్వాత ప్రయాణాలు ఆపుకుంటే మంచిది. దానివల్ల మనం చాలా రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చు. నేను ప్రత్యేకంగా యూత్కి చెప్పేది ఏంటంటే, అదే డ్రింక్ చేసి చేయొద్దు. హెల్మెట్ కంపల్సరిగా డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు, వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్స్ పెట్టుకుంటే చాలా మంచిది. హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్ తరఫున కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి కేబుల్ ఛానల్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.